హే గాయ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చి Anakapalli లో జాతర జరుగుతుంది అన్నమాట. సో మీ నర్సీపట్నం నుంచి ట్రావెల్ చేసి Anakapalli అయితే వెళ్తున్నా. సో జాతర ఎలా జరుగుతుంది, ఏమేమి ఉంటుందని వ్లాగ్ అంతా మీకు చూపిస్తాను, చూడండి, కంటిన్యూ అవుతుంది. బాయ్.
ఈ వ్లాగ్ అయితే కనుక 4 వీక్స్ బ్యాక్, అంటే చెప్పాలంటే పొంగల్ తర్వాత వ్లాగ్ మాట ఇది. సో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నేను, అత్తయ్య గారు, ఆయన ముగ్గురం అయితే ఇంకా Anakapalli జాతరకి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో నైటే వెళ్తున్నాం, ఎందుకంటే festival అక్కడ స్టార్ట్ అయ్యేదే నైట్ 8 తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా 8 to mid night 1, 1:30 వరకు అవుతూనే ఉంటుంది అన్నమాట. సో ఈవినింగ్ టైంలో వెళ్ళినా వేస్టే. సో ఇక్కడ వెళ్తుంటే అంటే నర్సీపట్నం నుంచి వెళ్తుంటే అక్కడక్కడ చిన్న చిన్న విలేజెస్ వస్తాయి కదా. సో అక్కడ కూడా చాలా జాతరలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏదో సుబ్రహ్మణ్య స్వామిది, నెక్స్ట్ ఏదో అమ్మవారిది జాతర అయితే జరుగుతుంది. నర్సీపట్నం తర్వాత మాకవరపాలెం దగ్గర అక్కడ ఎక్కడో అనుకుంటా, సమ్ ఏరియా అయితే నాకు తెలీదు. బట్ ఇదంతా జనవరి నెలది కాబట్టి సో మేము ఇంకా Anakapalli ఎంట్రన్స్లో అయితే ఇక్కడ ఫుల్గా పోలీసులు కార్స్ అయితే ఎక్కడో దూరాన్న పెట్టేసి ఇంకా నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మనకి స్ట్రైట్ రోడ్ ఉంటుంది Anakapalli. సో స్ట్రైట్ రోడ్డు మీకు చెప్పాలంటే ఒక 4 కిలోమీటర్స్ వరకు లైన్గా జాతర జరుగుతూనే ఉంటుంది. సో అక్కడక్కడ ఇలా స్టేజ్ షోస్ అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడక్కడ స్టేజ్లు ఉంటాయి. సో డ్యాన్స్లని ఇంకా ఏమంటే స్కిట్లు, కామెడీ షోస్ అలా జరుగుతూ ఉంటుంది. సో మనం చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమంటారు షాపింగ్, లేడీస్కి ఇంకా ఫేవరెట్ ప్లేస్ షాపింగ్. షాపింగ్ కూడా అక్కడక్కడ బొమ్మలని, ఇంకా కిచెన్లో చేసుకుంటారు కదా, ఏమంటారు వంట సామాన్లు, అవన్నీ చాలా వరకు అమ్ముతానే ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీరు క్రౌడ్ చూడండి, ఎంతమంది జనం ఉన్నారంటే మామూలుగా లేరు. సో నేను చాలా రోజుల నుంచి వెతుకుతూ ఉన్నాను ఈ ముగ్గు వేసేది. సో ఫైనల్లీ నాకు దొరికింది అన్నమాట. సో ముగ్గు మనం కష్టపడి పండగల టైంలో బిజీగా ఉంటాం కదా, సో మనకు ఖాళీ ఉండదు. ఇలాంటివి తీసుకుంటే ఈజీగా టక్ టక్ మనం వేసేయచ్చు అన్నమాట. సో నేను ఒక 5-6 అయితే తీసేసుకున్నాను ఇవైతే కనుక. ఇంకా క్రౌడ్ ఎలా ఉన్నారంటేనండి అసలు చేతులు వదిలేస్తే తప్పిపోయేటట్టే ఉన్నారన్నమాట. ఇంత జనమే ఉంటారు ఎప్పుడూ కూడాని. నేను Anakapalli లోని ఉన్నప్పుడు కంపల్సరీగా 2 టైమ్స్ కూడా మిస్ అవ్వలేదు జాతరకి. సో నర్సీపట్నంలో ఉన్నాడు కొంచెం దగ్గరే కదా, అంటే 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాట నర్సీపట్నం టు Anakapalli. సో మా హస్బెండ్ నేను అడగలేదు, ఆయనే వెళ్దాం వెళ్దాం మళ్ళీ నెక్స్ట్ ఇంకా ట్రాన్స్ఫర్ వస్తే మళ్ళీ వచ్చి చూడలేం కదా, సో పక్కనే ఉంది కదా వెళ్ళొద్దామంటే ఇంకా నైట్ అత్తయ్య గారు మేమైతే బయలుదేరి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసారా గొడుగుల్లాగా లైటింగ్స్లా ఉన్నది. సో అది మధ్యలోకి వెళ్ళి మరీ ఫొటోస్ దిగుతున్నారు. ఎక్కడైతే కరెంట్ షాక్ కొడుతుందా అని చెప్పి భయం భయంగా ఉంది. సో ఫైనల్ అదేం పర్లేదు, ఏమీ కాదు. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి ఈ జాతర అయితే గౌరీ పరమేశ్వర్ల జాతర అన్నమాట. ఇదే మాట గుడి. మేము ఉండేటప్పుడు Anakapalli లో ఉండేటప్పుడు అప్పుడు నుంచి కడుతున్నాడు. తర్వాత సో మేము వెళ్ళిపోయాక ఇదైతే ఓపెన్ అయిందంట. సో కానీ ఇంకా బయట నుంచే దండం పెట్టుకున్నాం. ఎవ్రీ ఇయర్ అండి ఈ జాతర ఎప్పుడు జరుగుతుందంటే చాలామందికి డౌట్. ఎవ్రీ ఇయర్ కంపల్సరీ మనకి జనవరి సంక్రాంతి అయిపోయాక థర్డ్ సాటర్డే అలానే ఫోర్త్ సాటర్డే 2 సాటర్డేస్ కూడా జరుగుతుంది. 2 ఏరియాస్లో వాళ్ళు చేస్తారన్నమాట.
అంటే Anakapalli లోని ఒక ఇద్దరు గౌరీ పరమేశ్వరుల జాతర, ఒక ఏరియా థర్డ్ సాటర్డే చేస్తుంది, ఒక ఏరియా ఫోర్త్ సాటర్డే అయితే చేస్తుంది. బట్ ఊరంతా కూడా ఫుల్గా డెకరేషన్తో, స్టేజ్లు, డ్యాన్స్లు చాలా కలర్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఇంకా లేడీస్ అయితే ఈ బొమ్మలండి, రాధాకృష్ణ బొమ్మలు కానీ బుద్ధుడి విగ్రహాలు అన్నీ బాగున్నాయి. కనీసం ఎంత అని అడిగేంత ఖాళీ కూడా లేదు, ఎందుకంటే మేము జస్ట్ చూడడానికే వచ్చాం. సో కొని ఇవన్నీ తీసుకెళ్తే బార్గెన్ చేయడానికి కూడా టైం లేదు. నేను చెప్పాను గరిట్లని, నెక్స్ట్ చెక్క గరిట్లు, పిండి వంటలు చేస్తామే అలాంటి దానికి సంబంధించినవన్నీ ఎక్కడెక్కడో వెతుకుతాం, ఎక్కడ ఒకే చోట దొరుకుతుంది. బట్ ఆయన నాకు అంత ఛాన్స్ ఇవ్వలేదు కొనడానికి, టైం లేదు, జస్ట్ చూస్తూ వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈ లైన్ స్టార్ట్ చేస్తే మళ్ళీ అది ఆ చివరి వరకు వెళ్ళి చూసుకొని ఫినిష్ చేసి రావడానికి మినిమం ఆ జనంలో 2 అవర్స్ అయినా కంప్లీట్ 2 అవర్స్ అయిపోతుంది. అక్కడక్కడ ఆగామంటే ఇంకా మనకి ఇంకా నైట్ అక్కడ ఉండిపోయినట్టే అన్నమాట. సో ఇలా ఉన్నాం మేమైతే జస్ట్ ఒక 1.5 అవర్ అలా ఉండి వెంటనే వచ్చేసాం. సో ఇంకా నెక్స్ట్ చాలామంది celebrities అయితే వచ్చారు ఇక్కడికి. Sridevi drama company TV show జరుగుతుంది, దాంట్లో కొంతమంది కమెడియన్స్ అలాగే డాన్సర్స్ కూడా వచ్చారు. తన శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తుందండి ఈ అమ్మాయి. నెక్స్ట్ ఇంకా ఈ మూవీ డైరెక్టర్, ఒక చాలామంది మూవీ డైరెక్టర్స్ ఉన్నారు Anakapalli లో. సో వాళ్ళు కూడా వచ్చారన్నమాట Anakapalli వాళ్ళు అని చెప్పేసి. సో వాళ్ళని కూడా చూపిస్తాను నేను. అంటే ఈ festival కి ఎలా ఉంటుందంటేనండి, మనం ఊరంతా కూడా అంటే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఎక్కడికో వెళ్ళి చూడాల్సిన అవసరం లేదన్నమాట. ప్రతి ఏరియా దగ్గర ఒక స్టేజ్ వేసి ఒక డ్యాన్స్ షో, ఒక సింగింగ్ షో అలా జరుగుతూ ఉంటుంది. కామెడీ అలా చేస్తూ ఉంటారన్నమాట. అంటే దగ్గర దగ్గర ఈ ఊరంతా కలిపి ఒక 40 స్టేజ్ల వరకు అయితే వేస్తారు. మంచి కలర్ఫుల్గా మంచిగా చాలా గ్రాండ్గా అయితే జరుగుతుంది ప్రతి ఇయర్ కూడా ఈ పండుగ అయితే కనుక. సో ఇదిగోండి డైరెక్టర్ చెప్పాను కదా, సో ధమాకా డైరెక్టర్ అనమాట. రవితేజ మూవీ ఉంటుంది కదా ధమాకా, నానిది నేను లోకల్ మూవీ డైరెక్టర్ అనమాట ఈ Anakapalli. సో ఇంకా చాలామంది డైరెక్టర్స్ ఈ ఊరు నుంచి ఉన్న వాళ్ళు సినిమా యాక్టర్ని అలాగే చాలామందిని తీసుకొచ్చారన్నమాట. సో మేము అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతూ చూడడం వల్ల ఒకే చోట ఉండి చూడక్కర్లేదు. సో మనం అన్ని స్టేజ్ని అంతా పండగంతా కవర్ చేస్తూ ఉండడం వల్ల మనకు కొంతమంది celebrities ని అయితే నేను చూడడం మిస్ అయితే అయిపోయాను. సో అది Anakapalli లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఈ పండగ గురించి. అలాగే వైజాగ్ దగ్గర కానీ ఇంకా చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి అయితే వస్తారు. ఇన్ కేస్ ఎవరికైనా ఈ పండగ తెలీదు చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వెళ్ళండి. మనకి ఎవ్రీ ఇయర్ కూడా జనవరిలో సంక్రాంతి అయిపోయాక third Saturday, fourth Saturday compulsory చేస్తారన్నమాట ఈ festival అయితే కనుక. సో మేము మొత్తానికి పండగ అయితే చూస్తే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు చూస్తామో ఏంటో తెలియదు. సో ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. వీడియో నచ్చితే please like and share and subscribe to my channel.